అందరికీ నమస్కారం. ttd eo dharma reddy పెద్దగా పరిచయం అవసరం లేని పేరు. ప్రముఖ రాజకీయవేత్తలు ఎలా అయితే ప్రజలందరికీ సుపరిచితమో ttd EO కూడా అలాగే సుపరిచితం. సరే, ఒక పుణ్యక్షేత్రానికి ఈవోగా ఉండటం ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత వీర విధేయుడిగా వ్యవహరించడం, అనేక వ్యవహారాలు చక్కబెట్టడంతో ఆయన అందరికీ సుపరిచితమే. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు ఆపదొచ్చినా ఆదుకునేటువంటి ధర్మారెడ్డి మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఒక పని చేయలేనని చెప్పి రెండు చేతులు ఎత్తేసాడంట. అది జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు అత్యంత ఇబ్బందికరంగా మారింది. వాస్తవానికి ఎవరైతే టీటీడీ ఈఓగా ఉండి ఆ దేవస్థానానికి వచ్చే ప్రముఖులందరినీ రాష్ట్రపతి, ప్రధానమంత్రి దగ్గర మొదలు పెడితే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దగ్గర మొదలు పెడితే ఇతర దేశాల అధ్యక్షులు కూడా ఆ గుడికి వచ్చి సందర్శించుకుని వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి గతంలో. సో అలాంటప్పుడు న్యాయ వ్యవస్థకు చెందిన వాళ్ళు కూడా చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళందరినీ మచ్చిక చేసుకుని తరువాత దాన్ని జగన్మోహన్ రెడ్డి అవసరాల కోసం ఆయన ఉపయోగించుకుంటాడు అనేది ఇప్పటి వరకు ఉన్నటువంటి వాదన. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు గతంలో చూడండి, ఒక రెండు కోట్ల రూపాయల వజ్రాలు వచ్చిన ఒక జడ్జింట్లో పెళ్లికెళ్ళి ఆయనకి ఇచ్చే ప్రయత్నం చేస్తే ఆయన తిరస్కరించాడు కదా, మనందరికీ తెలిసిందే. ఇకపోతే రఘురామకృష్ణరాజు వ్యవహారంలో మీకు గుర్తుందో లేదో, ఆయన్ని కస్టోడియల్ టార్చర్ చేశారని చెప్పి ఆరోపిస్తూ తను ఆర్మీ ఆసుపత్రికి రిఫర్ చేయమంటే ఆర్మీ ఆసుపత్రికి వెళ్ళాడు. ఆయన హైదరాబాద్లో ఆర్మీ ఆసుపత్రికి వెళ్ళాడు. అక్కడ నెగిటివ్గా అంటే ఏదైతే దెబ్బలు తగిలాయో ఆ రిపోర్ట్ కాకుండా దెబ్బలు తగలలేదనే ఒక రిపోర్ట్ ఇప్పించే ప్రయత్నం కూడా జరిగింది. ఒక ఆర్మీ ఆసుపత్రిని మేనేజ్ చేసే ప్రయత్నం జరిగింది. ఎవరు మేనేజ్ చేసే ప్రయత్నం చేశారంటే ధర్మారెడ్డి చేశారు అనేది ప్రధాన ఆరోపణ. ఎందుకని అంటే ధర్మారెడ్డి గతంలో కేంద్రంలో డిఫెన్స్ విభాగంలో పనిచేసి వచ్చాడు. ఆ రక్షణ శాఖకు సంబంధించిన కొంత పరిచయాలు ఆయనకి ఈ రోజుకి స్టిల్ ఉన్నాయి, ఎందుకంటే ఆల్రెడీ పనిచేసి వచ్చాడు కాబట్టి. ఈయన ఐఏఎస్ అధికారి కాదు. సాధారణంగా టీటీడీఓ అంటే ఐఏఎస్ అధికారి ఉంటాడు, బట్ ఈయన ఐఏఎస్ అధికారి కాదు. అయినప్పటికీ కూడా కేంద్ర సర్వీస్ నుంచి వచ్చాడు, రాజశేఖర్ రెడ్డి టైం నుంచి వచ్చాడు. సరే, తర్వాత అంతా జరిగిందంతా అది వేరే కథ అనుకోండి. అయితే అప్పట్లో మేనేజ్ చేసే ప్రయత్నం చేశాడు, బట్ ఆయన శక్తి చాలా, ఎందుకంటే అక్కడ కోర్టు ఇన్వాల్వ్ అయి ఉంది, కోర్టు సీరియస్ కేసులో కోర్టు ఇన్వాల్వ్ అయి ఉంది కాబట్టి ఆయన ప్రయత్నం చేసినా కానీ ఫలించలేదు. తర్వాత చాలా ప్రయత్నాలు చేశాడు అనుకోండి, అదంతా వేరే విషయం. గతంలో చూడండి, ఒక జ్యోతిష్కుడిని తీసుకొచ్చారు కదా లాబింగ్ చేయడం కోసం, ఆ వివేక హత్య కేసులో కేసును లాబింగ్ చేయడం కోసం ఒక జ్యోతిష్కుడిని తీసుకొచ్చారు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చిన వారిలో కూడా తెర వెనక ఆ ధర్మారెడ్డి ఉన్నాడు అనేది ప్రధాన ఆరోపణ. ఇప్పుడు తాజాగా ఏం జరిగిందంటే విశాఖ drugs కేసు కలకలం సృష్టించింది. జగన్మోహన్ రెడ్డి గారి పీకల దాకా వచ్చేసింది ఆ కేసు. ఎందుకనంటే అందులో సంజయ్ ఆక్వా ఎక్స్పోర్ట్ ఎవరైతే ఉన్నారో కోనం బ్రదర్స్, వాళ్ళు ycp పార్టీకి చెందిన వాళ్ళు, విజయసాయి రెడ్డికి అత్యంత సన్నిహితులు. సో ఎప్పుడైతే ycp పార్టీ వాళ్ళు అన్నారో ఆటోమేటిక్గా అదేమవుద్ది, ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డికి తగులుద్ది ఆ సెగ. ఎందుకనంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఇరవై ఐదు వేల కిలోలు యాభై లక్షల కోట్ల విలువైన యాభై వేల కోట్ల విలువైనటువంటి ఆ డ్రగ్స్ అని చెప్పి వాళ్ళే చెబుతున్నారు. కాబట్టి ఇది పుట్ట ముంచేస్తుంది, ఏదైనా తేడా వస్తే ఇంక చాప్టర్ క్లోజ్ అన్నట్టు. కాబట్టి సంజయ్ ఆక్వాని తప్పించాలా, అందులో దీని వెనక ఉన్నటువంటి పెద్దలు కూడా తప్పుకోవాలనేది ప్రధాన ఉద్దేశం. ఇక్కడ మనం ఒక పాయింట్ గమనించాలా, సంజయ్ ఆక్వా ఓకే ఆర్డర్ ఇచ్చింది, దానికి యాభై వేల కోట్ల రూపాయలు అమౌంట్ కట్టింది ఎవరు? సంజయ్ ఆక్వాకి ఒకేసారి యాభై వేల కోట్ల రూపాయలు అమౌంట్ కట్టే స్తోమత ఉందా?
దాని టర్నోవర్ అంత ఉందా? ఒకేసారి ఒక కంటైనర్కి యాభై వేల కోట్ల రూపాయలు చెల్లించి తెచ్చుకునేంత స్తోమత సంధ్య ఆక్వాకు ఉందంటే ఖచ్చితంగా ఉండదు. ఎవరుంటారు దీని వెనక? రాజకీయ నేతలు ఉంటారు. పేరుకి సంధ్య ఆక్వా తెర ముందు ఉంటుంది, బట్ పెట్టుబడి పెట్టేదంతా కూడా రాజకీయ నేతలు పెట్టుబడి పెడతారు. ఇప్పుడు ఆ తలకాయలు బయటకు రాకూడదనే ఉద్దేశంతోనే ఇప్పుడు ycp నేతలందరూ కూడా ఉలిక్కి పడేది. ఆ పెద్ద తలకాయ ఎవరనేది ఆ సిబిఐ విచారణలో తేలాలి. కాబట్టి ఏం చేశాడంటే ధర్మారెడ్డిని అడిగారట, బాబు ఏదో ఒకటి చేసి మరి దీన్ని తప్పించే ప్రయత్నం చేయాలి, మొత్తానికి ఎలక్షన్ వరకైనా ఇది హోల్డ్ అవ్వాలి, ఎటువంటి పేర్లు బయటకు రాకూడదని చెప్పి ఆ ధర్మారెడ్డిని ప్రయత్నం చేయమంటే ధర్మారెడ్డి ససేమిరా నా వల్ల కాదని చెప్పి రెండు చేతులు ఎత్తేసాడట. ఎందుకని? దానికి ఒక రీజన్ ఉంది. ఇందులో ఇంటర్పోల్ ఇన్వాల్వ్ అయ్యి ఉంది ఒకటి, సిబిఐ ఇన్వాల్వ్ అయ్యి ఉంది రెండు, మూడోది డ్రగ్ అనేది రెడ్ హ్యాండెడ్గా దొరికేసి ఉంది. అలాగే సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్కు సంబంధించి ఆర్డర్ వచ్చిందని చెప్పి క్లియర్గా పత్రాలు కూడా ఉన్నాయి పోర్టు అధికారుల దగ్గర. కాబట్టి ఎటు బెసకటానికి లేదు, మాది కాదు అనటానికి సంధ్య ఆక్వా దగ్గర రైట్స్ లేవు, అలాగని తప్పించుకోవడానికి ycp దగ్గర దారి లేదు. ఒకవేళ డ్రగ్ దొరకలేదు అనుకోండి, కేవలం ఆరోపణలు అనుకోండి, ఏదో ఒకటి చేసి తప్పించుకోవచ్చు. బట్ డ్రగ్ అనేది రెడ్ హ్యాండెడ్గా దొరికేసింది, సిబిఐ నిర్ధారించింది, దాని మీద సీల్ వేసేసింది. కాబట్టి ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి. అందులోనూ డ్రగ్స్ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇదేమి ఐదు కేజీలు పది కేజీలు డ్రగ్ కాదు దొరికింది, ఇరవై ఐదు వేల కిలోల ప్యూర్ కొకైన్ ఉంది అందులో. సో ఇది ఖచ్చితంగా దేశాన్నే ఒక రకంగా కుదిపేసే ఘటన. ఇలాంటి సమయంలో ఏలు పెడితే సిబిఐ కానీ ఇంటర్పోల్ కానీ చాలా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. ఎవరైనా సరే ఈ కేసుని కెలికే ప్రయత్నం చేసినా, తప్పుదారి పట్టించే ప్రయత్నం చేసినా వెంటనే వాళ్ళ దృష్టి వాళ్ళ మీదకి మళ్ళుద్ది, వాళ్ళని సీన్లోకి లాక్కొస్తారు. ఆ భయంతో ధర్మారెడ్డి ఏం చేశాడంటే ఇలాంటి సమయంలో నేను తలకాయ పెట్టలేను, అందులో ఆల్రెడీ సరే ప్రయత్నం చేసే ఉంటాడు, అసలు చేయకుండా ఉండుండని నేను అనుకోను, కానీ ఖచ్చితంగా కేంద్రంలో తనకున్న సెంట్రల్లో డిఫెన్స్లో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించి ఏదో ఒకటి ప్రయత్నం చేసే ఉంటాడు. బట్ వాడు చేతులు ఎత్తేసి ఉంటారు అక్కడ, మనం ఏమీ చేయలేము, ఆల్రెడీ ఇది ఉచ్చు బిగిసిపోయింది గట్టిగా, ఇక దీన్ని మీరు లాగే ప్రయత్నం చేస్తే మరింత గట్టిగా బిగిసిపోద్దని చెప్పి వాళ్ళు ఏదో సలహా ఇచ్చుంటారు. దాంతో ఏం చేశాడు ధర్మారెడ్డి, రెండు చేతులు ఎత్తేసి ఈ విషయంలో మాత్రం నేనేం చేయలేను, నన్ను వదిలేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్తే పాపం ఆయనకి గొంతులో పచ్చి వెలకే పడినట్టు అయింది. కనీసం ఎన్నికల వరకైనా ఏదో ఒకటి చేసి దీన్ని పక్కదారి పట్టించాలనే ప్రయత్నం చేసినా అలాంటిది ఏమీ లేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి వార్తల్లో ఎక్కువ రాకుండా మేనేజ్ చేసే ప్రయత్నం అయితే చేయగలిగాడు. అంతేగాని సిబిఐ విచారణ అయితే అడ్డుకోలేడు కదా. ఎందుకంటే చిన్న చితకా కేసు అయితే సరే కేంద్రంలో ఉన్న సన్నిహితంతో వాళ్ళ ప్రాధేయపడి ఏదో ఒకటి చేయొచ్చు. బట్ ఇక్కడ కేసు అనేది చాలా పెద్ద వ్యవహారం, ఇందులో ఇంటర్పోల్ అనేది ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉంది. క్షుణ్ణంగా ఇంటర్పోల్ ఇప్పుడు వాస్తవానికి వీళ్ళకి కావాల్సింది ఏంటంటే డ్రగ్ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్కి వచ్చినా వాళ్ళ పాత్ర ఏమీ లేదని అందరికీ తెలిసిందే. దీని వెనక పెద్ద తలకాయలు ఉన్నాయి. ఎవరా పెద్ద తలకాయలు? ఎప్పటి నుంచి బిజినెస్ సాగుతుంది? ఎన్ని కంటైనర్లు తెచ్చారు? ఇప్పటి వరకు దేశంలో ఏ ఏ ప్రాంతాలకు దీన్ని సప్లై చేశారు? మీకు ఎవరెవరు దీన్ని డీలర్లుగా ఉన్నారు? ఇలాంటి అనేక విషయాలు బయటికి లాగాలి. సో డ్రగ్ మాఫియా మొత్తాన్ని కూడా పట్టుకోవాలంటే దీన్ని క్షుణ్ణంగా విచారించాలి. కాబట్టి ఇలాంటి సమయంలో నేను తలకాయ పెడితే ఇప్పుడు నా మీద కొత్తదని చెప్పి ధర్మారెడ్డి చేతులు ఎత్తేయడంతో జగన్మోహన్ రెడ్డికి దిక్కుదోచని పరిస్థితి.
సాధారణంగా ఎన్నికలు అదే ఎన్నికలు అయిపోయినాక అనుకోండి, ఆ తర్వాత ఏం జరిగినా ఓకే, అది వేరే విషయం. బట్ ఇప్పుడు ఎన్నికలు దగ్గర ఉన్న నేపథ్యంలో అసలు విశాఖకు డ్రగ్ వచ్చిందంటేనే వైసీపీకి సగం ఇదైపోయింది. అందులో సంధ్య ఆక్వా పోర్ట్స్ పేరు మీద రావటం, ఆ కోనం బ్రదర్స్ ఏమో విజయసాయి రెడ్డికి సన్నిహితులు కావటం, వాళ్ళంతా వైసీపీ పార్టీకి నాయకులుగా పనిచేయటం, జగన్మోహన్ రెడ్డిని ఉక్కిరి బిక్కిరి చేసేసిన పరిస్థితి. ఎటు తప్పుకోవడానికి అవకాశం లేదు. మరోపక్క పురంధేశ్వరి మీద అబద్ధపు ఆరోపణలు చేసినందుకు ఆవిడ ఒక ఇరవై ఇరవై కోట్ల రూపాయల పరువు నష్టం దావాని సాక్షి పేపర్కి పంపింది. సో ఏంటంటే మింగుడు పడట్లా, ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి చేతులు కాళ్ళు ఆడిన పరిస్థితి. ఒక పక్క అభ్యర్థులను చూసుకోవాలా, మరో పక్క ప్రతిపక్షాలను ఎదుర్కోవాలా, ఇంకో పక్క ఈ డ్రగ్స్ వ్యవహారం ఒకటి ఆ చుట్టుముట్టేసింది. అంతే, ఇక్కడ ధర్మారెడ్డి కూడా ఒకటి ఆలోచించాడు, వాస్తవానికి ఇది మునిగిపోయేనావా అందరికీ తెలిసిందే వైసీపీ. సో ఇలాంటి సమయంలో నేను తలదూర్చి మళ్ళీ నేను ఇరుక్కోవడం ఎందుకు, ఇప్పటికే నా మీద బోర్డు ఆరోపణలు ఉన్నాయి. ఏం ఆరోపణలు ఆల్రెడీ చెప్పలేదా? ఒక జడ్జికి రెండు కోట్ల రూపాయలు వాచి కానివ్వండి, ఆ గతంలో త్రిబుల్ ఆర్ విషయంలో మేనేజ్ ఆర్మీ ఆసుపత్రిని మేనేజ్ చేసే విషయం కానివ్వండి, ఇలాగ కొన్ని కొన్ని ఆరోపణలు అయితే గతంలో ఉన్నాయి. ఇన్ని ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి సమయంలో నేను తలదూరిస్తే మళ్ళీ ఇది నాకు అంటుకుందంటే నేను బయటికి రాలేను, నాకెందుకు వచ్చింది తలనొప్పి, ఆల్రెడీ ఇది మునిగిపోయే నావా పుట్ట మునిగిపోయే నావా విషయంలో మనకెందుకని చెప్పి ధర్మారెడ్డి అయితే చేతులెత్తేసినట్టు కనపడుతుంది. ఇక ధర్మారెడ్డి చేతులు ఎత్తేయడంతో జగన్మోహన్ రెడ్డికి దిక్కుతోచని పరిస్థితి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి ఉన్న పరిచయాలన్నీ ఉపయోగించిన ఫలితం ఏమీ లేదు. అందుకనే వాస్తవానికి కంటైనర్ దొరికిన రోజే దాన్ని విచారణ చేయకుండా పక్కదారి పట్టించాలని విశ్వ ప్రయత్నం చేశారు. ఆలస్యం చేయాలని చెప్పి రాష్ట్ర పోలీసులు వెళ్ళారు. మొత్తానికి ఈ రోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి చేద్దామని చెప్పి మొత్తానికి ఆపే ప్రయత్నం చేసిన సిబిఐ అధికారులు ఒప్పుకోకపోవడంతో, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఒక నిఘా పన్ను ఉన్నారు, ఒప్పుకోకపోవడంతో ఏం చేశారు వాళ్ళు, చివరికి ఓపెన్ చేయాల్సి వచ్చింది. ఓపెన్ చేశాక ప్యూర్ కొకైన్ అని తేలిపోయింది. దాంతో వీళ్ళ బ్రతుకు బస్ స్టాండ్ అయిపోయింది. ఇప్పుడు ధర్మారెడ్డి ఆదుకుంటాడు, ఏదో ఒకటి చేస్తాడు అనుకున్న నేపథ్యంలో ఇప్పుడు ధర్మారెడ్డి కూడా చేయడంతో పాపం చేశాడు, గతంలో చేయలేదని మనం అట్లా అనేక కీలక విషయాలు ధర్మారెడ్డి చేతుల మీదగానే జరిగాయి. ముఖ్యంగా న్యాయ వ్యవస్థకు సంబంధించి, జగన్మోహన్ రెడ్డి కేసులకు సంబంధించి, వివేక హత్య కేసుకు సంబంధించి అనేక విషయాల్లో ఆయనే ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయ్యి జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేశాడనేది బహిరంగంగా వైసీపీ పార్టీలోనే చెప్పుకునే మాటలు ఇవి. కాబట్టి ధర్మారెడ్డిని కాదంటే మీరు జగన్మోహన్ ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి కూడా ఏమీ చేయలేడు. గతంలో ఇలాగే ధర్మారెడ్డికి ఎదురు తిరిగిన ఒక వ్యక్తిని ఏదో వైసీపీకి సంబంధించిన ఏదో సినిమా వ్యూహం సినిమాకు నేను డైరెక్టర్ అనుకుంటా, నిర్మాత అనుకుంటా, అతను తర్వాత జగన్మోహన్ రెడ్డి నీకు టీటీడీలో పదవి ఇస్తానని చెప్పినా ధర్మారెడ్డికి ఎదురు తిరిగాడని చెప్పి ధర్మారెడ్డి ఇవ్వనివ్వలా, జగన్మోహన్ రెడ్డి ఇస్తానని మాట ఇచ్చి కూడా ఇవ్వలేకపోయాడు. అంత పవర్ఫుల్ ధర్మారెడ్డి. అలాంటి ధర్మారెడ్డి ఇప్పుడు ఏమీ చేయలేకపోయాడంటే ఇక పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మొత్తంగా ధర్మారెడ్డి చేతులు ఎత్తేయటంతో జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు దిక్కుతోచని పరిస్థితి అయిపోయింది.